నా పేరు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ప్రధాన కార్యదర్శి శ్రీహరిరావుని మాట్లాడుతున్నాను. ఈరోజు Shri Proddatur private electrical welfare association పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మన ప్రొద్దుటూరు రావటం జరిగింది. రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి కూడా మన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అలాగే మా ఉమ్మడి కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా అన్ని జిల్లాల నుంచి కూడా సభ్యులందరూ ఇక్కడ హాజరవడం జరిగింది. ఈ ప పదిహేడవ వార్షికోత్సవంలో మేము నాలుగు విధాలుగా నాలుగు పాయింట్లు మనం తీర్మానం చేయడం జరిగింది. భవన నిర్మాణ కార్మికులకి గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలన్నీ ఆపేయటం జరిగింది. దాన్ని మరి వచ్చినటువంటి ఎన్డీఏ గవర్నమెంటు తిరిగి సంక్షేమాలు ప్రారంభించాలని మేము ప్రతిసారి కోరుతూనే ఉన్నాం ఈ సంవత్సరం నుంచి. కానీ వాళ్ళు చెప్తున్నారే కానీ ఇంతవరకు కూడా ఎలాంటి అభిప్రాయాలు కూడా తెలియజేయట్లేదు. దాని గురించి మా ఈ సమావేశంలో పూర్తిగా చర్చించి గవర్నమెంట్ వారితో మరి చేసేవారికి టూల్ కిట్లు కూడా ఇమ్మని, అట్లాగే రెండు లక్షల రూపాయలు లోన్ సదుపాయం కూడా కల్పించాలని, అట్లాగే ఎలక్ట్రికల్ షాక్ వల్ల చనిపోయినటువంటి కార్మికులకి పది లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని, ఈఎస్ఐ హాస్పిటల్ సదుపాయం కూడా కల్పించాలని, ఇవన్నీ డిమాండ్లతో మేము త్వరలోనే మన గవర్నమెంట్ దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పటి వరకు కూడా మేము వినతి పత్రాల రూపంలో కూడా ఇచ్చాం, వారు ఎలాంటి స్పందన లేదు. త్వరలోనే మేము గవర్నమెంట్ వారితో మాట్లాడి మరి భవన నిర్మాణ కార్మికుల్లో మరి చాలా ముఖ్యమైనటువంటి ఎలక్ట్రికల్ వృత్తి ప్రమాదమైన వృత్తిలో ఉన్నాం కనుక మమ్మల్ని ఈ యొక్క సంక్షేమాలు ఇచ్చి కాపాడమని, మళ్ళీ పునరుద్ధరించమని కూడా మేము ఈ గవర్నమెంట్ని కోరుతున్నాం. అలాగే ఈ యొక్క ఈ వార్షికోత్సవంలో మరి జిల్లాల యొక్క ఉమ్మడి జిల్లా యొక్క సమావేశాలు జరుగుతున్నాయి. అలాగే రాష్ట్ర అసోసియేషన్ సభ్యత్వాలు సంక్షేమాలు కూడా ఈ యొక్క ఈ రోజున ప్రవేశపెడతాం కూడా ప్రారంభించడం కూడా జరిగింది. రాష్ట్రంలో ఉన్న ఆరు లక్షల మంది ఎలక్ట్రికల్ కార్మికులు, మరి ఎలక్ట్రికల్ కార్మికులకి ఆరు నెలలు పని ఉంటే ఆరు నెలలు పని లేని పరిస్థితుల్లో కార్మికులను గవర్నమెంట్ కూడా ఆదుకోవాలని, మరి ఎలక్ట్రికల్ కార్మికులు లేనిదే రాష్ట్రం చీకటైపోతుంది కనుక మరి కార్మికులను ఆదుకుంటే వెలుతురు కూడా పోవడానికి బాగుంటుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మేము అనేకమైన నైపుణ్య శిక్షణా తరగతులు ఇచ్చి నైపుణ్యం కలిగినటువంటి ఎలక్ట్రీషియన్లు తయారు చేసి ఈ విపత్తుల టైంలో వరదలు కానీ తుఫాన్లు కానీ వచ్చినప్పుడు ఎలక్ట్రికల్ నష్టాన్ని నివారించడానికి మేము కూడా రాష్ట్ర గవర్నమెంట్తో మేము సహకరిస్తాం. కనుక మాకు కూడా మరి రాజధాని ప్రాంతంలో ఒక కొంత స్థలం కేటాయించి మమ్మల్ని కూడా మాకు ఆదుకోవాలని కూడా మేము గవర్నమెంట్ని కోరుతున్నాం. ఈ డిమాండ్లన్నీ కూడా మీ పత్రికా ముఖంగా మీ అందరి అభిప్రాయంతో మా రాష్ట్ర కార్మికులతో మేము ఈ గవర్నమెంట్కి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు ప్రొద్దుటూరు అసోసియేషన్ వారిని మేము ఎంతో ఆనందిస్తున్నాం, వాళ్ళందరినీ అభినందిస్తున్నాం. ఎందుకంటే మా అందరినీ కూడా ఒక చోటకి చేర్చి ఎంతో కృషి చేసి రెండు నెలల నుంచి కూడా కృషి చేసి మమ్మల్ని అందరినీ పిలిచి ఇవాళ ఈ జరిగినటువంటి కార్యక్రమానికి ఆ ప్రొద్దుటూరు అసోసియేషన్కి అలాగే ఉమ్మడి కడప జిల్లా అసోసియేషన్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మైక్ తీసాం. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శ్రీహరిరావు.
ఈరోజు పొద్దుటూరు నియోజకవర్గంలో ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ వారు పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ వారు ఇక్కడికి విచ్చేసి వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడ అసోసియేషన్ సభ్యులు విచ్చేశారు. ముఖ్యంగా ఈ సమావేశంలో సమాచార కమిటీ అనే ఒక కొత్త కమిటీని మనం నిర్ణయిస్తున్నాము, ఇక్కడ తయారు చేస్తున్నాము. ఆ సమాచార కమిటీ రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని ఎలక్ట్రీషియన్ సోదరులకు ఏది జరిగినా మాకు మెసేజ్ వచ్చేలాగున, సమాచారం వచ్చేలాగున ఉండాలనే సదుద్దేశంతో చేస్తున్నాము. ఈ ప్రభుత్వంతో ఇంతవరకు కూడా మేము గత ప్రభుత్వం మా సంక్షేమ పథకాలన్నీ తీసివేసింది, మాకు ఒక్క సాయం కూడా చేయలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తూ ఉంటుంది, ఇంకా ఏది స్టార్ట్ చేయలేదు. మేము చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఆ రోజుల్లోనే మేము మెమరాండం ఇచ్చాము. నారా లోకేష్ గారు ఆ రోజు కాలినడక నడుస్తున్నప్పుడు కూడా మెమరాండాలు ఇచ్చాము. ప్రతి ఒక్కరికి మెమరాండాలు ఇచ్చాము, తెలియజేశాము. మా ఎలక్ట్రీషియన్ సోదరులకి ఈరోజు ఏదైనా జరిగితే రోడ్డున పడుతున్నారు, వారి పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా తయారవుతుంది. వాళ్ళందరికీ మేలు జరగాలంటే మీరు ఎంబడే కార్మిక సంక్షేమ నిధికి మీరు డబ్బులు పంపించి మరి మీరు డబ్బులు పంపించి మరి మీరు డబ్బులు పంపించి ఆదుకోవాలని మరొకసారి తెలియజేస్తున్నాము. మాకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎలక్ట్రీషియన్ సోదరులకు ఎన్ని డిమాండ్స్ ఉండవు అన్ని డిమాండ్స్ కూడా రేపు రాబోయే రోజుల్లో అతి అత్యంత తొందరలో చంద్రబాబు గారు నాయుడు గారిని కలిసి మెమరాండం ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆయనతో చర్చించడానికి కూడా మా వంతు ప్రయత్నంగా మేము ప్రయత్నిస్తున్నాము. ఆయనకు కాల్ షీటు మాకు ఇచ్చాడంటే మా వాళ్ళ బాధలన్నీ తెలియజేశాము. అత్యంత తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి కలిసే టైం మాకు దొరికితే ఖచ్చితంగా ఈ విషయాలన్నీ తెలియజేస్తామని మరొకసారి తెలియజేస్తూ, నా పేరు పాల్రాజ్, నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా సేవలు అందిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ పదిహేడవ వార్షికోత్సవం శుభ సందర్భంగా మా ఈ కార్యక్రమానికి చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులకు, అలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చిన సమాచార కమిటీ రథ సారథులకు, అనంతపురం జిల్లా మరియు కర్నూలు జిల్లా, అన్నమయ్య జిల్లా, మిగతా జిల్లాల నుండి వచ్చిన కార్యవర్గ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన రాష్ట్ర నాయకులు చెప్పినట్టు మన రాష్ట్ర ప్రభుత్వం నుండి మనకు ఎటువంటి లబ్ధి చేకూరడం లేదు. భవన నిర్మాణ కార్మికులమైన మనము మనం కట్టే శిస్తు రూపంలో ఉన్న జమైన డబ్బులను వివిధ వివిధ కారణాల రూపంతో దారి మళ్లిస్తూ మన గత రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ మనకు ఎటువంటి మేలు చేయడం లేదు. కావున ఈ పలు సమస్యలపైన పోరాడేందుకు మనం ఒక ఐక్య వేదికగా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ అనేది రెండు వేల పంతొమ్మిదిలో స్థాపించబడింది. అలాగే ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాలైన మన ఐదు రాష్ట్రాల్లో All India Private Electrical Federal Association అని చెప్పేసి దక్షిణాది రాష్ట్రాల్లో ఏర్పాటు చేయడమైంది. ఇంకా రాబోయే రోజుల్లో ఆల్ ఇండియా మొత్తం మీద ఒక అసోసియేషన్గా ఏర్పడి మనకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ రాబట్టుకునేదానికి ప్రభుత్వాలతో పోరాటం చేస్తాం. అలాగే మా అధ్యక్షులకు, మా కమిటీ సభ్యులకు, మాకు సహకరించిన మహేంద్ర కంపెనీ వారికి, రెకాన్ టెక్నాలజీస్, శ్రీ కైలాస్ ఎంటర్ప్రైజ్ కడప వారికి మా అసోసియేషన్ తరఫున, మా అందరి సభ్యుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు మదన గోపాల్, ప్రొద్దుటూరు ఎలక్ట్రీషియన్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని, అలాగే సమాచార ప్రచార కమిటీ కన్వీనర్ని. Thank you very much. B Nagamahesh Kumar. వా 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 నెక్స్ట్
Eighty nine coupon number eighty nine U Brahmaiah. Brahmaiah నేనా? ఉదయగిరి బ్రహ్మయ్య నువ్వే కదా? కూపన్ రికార్డు చూసుకో, డెబ్బై ఎనిమిది. You Brahmaiah ఒకరే లేరు, నాకు తెలిసి ఎవరు లేరు. ఇప్పుడు మన సారు తీశారు. ఐడి ముప్పై ఐదు కూపన్ నెంబరు జి శివానంద. నువ్వు తీసుకుని ఏమన్నా? సరే సరే, thank you very much sir, thank you.
చిట్టిబాబు. ఎందుకంటే మేము ముందున్నా కూడా మా యొక్క మా కమిటీ మనం చెప్పిన విధంగా చెప్పిన టైంలో చేసుకున్నాం కాబట్టి. సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్ గారు, శ్రీధర్ గారు,
అందరూ కూడా చప్పట్లు కొట్టండి. వీరన్న ప్రాంతులు కో కన్వీనర్ నర్సీపట్నం రాలేదు, కో కన్వీనర్ కర్నూలు
పెద్దిరెడ్డి గారు కర్నూలు జిల్లా నుండి మన ప్రచార కమిటీ సభ్యులుగా
కో కన్వీనర్ గా సెలెక్ట్ చేయబడ్డాడు ఆయన కర్నూలు జిల్లా గారు.
సిహెచ్ నారాయణ గారు విజయవాడ,
విజయవాడ కో కన్వీనర్ గా ఆయనను కూడా గుర్తింపు ఇచ్చి వచ్చారా?
నారాయణ గారు,
జావీద్ కుప్పం నియోజకవర్గం నుంచి ఎస్ జావీద్ గారు, రామ్మోహన్ రావు గారు అవనిగడ్డ
ఏ రామ్మోహన్ రావు గారు అవనిగడ్డ,
అవనిగడ్డ ఏ రామ్మోహన్ రావు గారు చాలా కాలం నుంచి మనకు సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు సమాచార కమిటీలో కూడా ఆయనని తీసుకొని అవనిగడ్డ మొత్తం ఆ జిల్లాలో మంచి పేరు తీసుకొని వస్తారని ఆశిస్తూ ఆయన సభ్యులుగా చేర్చడం జరిగింది. అరకు అరకులోయ గోవింద్ గారు ఎన్నుకోవడం జరిగింది. కె సత్యనారాయణ గారు కర్నూలు, పి హర్షవర్ధన్ గారు రాయదుర్గం,
హర్షవర్ధన్ గారు రాయదుర్గం,
పి హర్ష ఎన్నుకోవడం జరిగింది.
ఆర్ వేణు గారు విజయవాడ,
వేణు గారు విజయవాడ నుంచి.
మంజునాథ్ గారు కుప్పం, కుప్పం నియోజకవర్గం నుంచి మంజునా మంజునాథ్ గారిని ఎన్నుకోవడం జరిగింది సభ్యులుగా. మంజునాథ్ గారు సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. పి అప్పారావు గారు విశాఖపట్నం, కె రామలింగ ఆచార్య మైలవరం. Andhra Pradesh Andhra Pradesh private electrical workers association తరఫున సమాచార కమిటీ నూతనంగా నిర్ణయించడం జరిగింది. సమాచార కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఈరోజు ఇక్కడ ప్రమాణ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ ఏర్పాటు చేసి సమాచార ప్రచార కమిటీ సభ్యులుగా నన్ను నియమించడం జరిగినది. Andhra Pradesh private electrical
Andhra Pradesh private electrical workers association ఏర్పాటు చేసి
workers association ఏర్పాటు చేసి సమాచార ప్రచార కమిటీ
సమాచార ప్రచార కమిటీ సభ్యులుగా
సభ్యులుగా నన్ను నియమించడం జరిగినది.
నన్ను నియమించడం జరిగినది.
కావున రాష్ట్ర అసోసియేషన్ చేయవలసిన కార్యములు
కావున రాష్ట్ర అసోసియేషన్ చేయవలసిన కార్యములు కార్యక్రమాలను ప్రచారం చేయుటకు,
కార్యక్రమాలను ప్రచారము చేయుటకు, రాష్ట్ర అసోసియేషన్ అభివృద్ధి చేయుటకు,
రాష్ట్ర అసోసియేషన్ అభివృద్ధి చేయుటకు,
రాష్ట్ర అసోసియేషన్ అభివృద్ధి కోసం
రాష్ట్ర అభివృద్ధి కోసం
ఎలక్ట్రికల్ కార్మికులకు
ఎలక్ట్రికల్ కార్మికులకు
సంక్షేమ సంక్షేమం కోసం నా వంతు కృషి చేస్తానని నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సంక్షేమం కోసం నా వంతు కృషి చేస్తానని నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.